బాలు వాళ్ళ నాన్నతోటి ఇక మినిస్టర్ గొడవ పడుతూ ఉంటే ఇన్స్పెక్టర్ గారు ఎలాగో రాజీ చేసుకోండి, లేదంటే మీ అమ్మాయి ఇరుక్కుంటుందని చెప్పడంతో సరేనంటూ ఇక మినిస్టర్ గారు ఎలాగైనా సరే మీ అన్న బాలును నిన్ను నా కాళ్ళ దగ్గరికి ఎలా రప్పించుకోవాలో నాకు తెలుసు అని చెప్పేసి వార్నింగ్ ఇస్తాడు. అలా ఇచ్చిన టైంలో ఇక బాలు వాళ్ళ నాన్న అయితే రవి అన్న చదువుకొని కాస్త కూస్త సంస్కారం తెలిసినోడు కాబట్టి మాటలతోటి వార్నింగ్ తోటి వదిలేశాడు, అదే బాలు గనకైతే కొట్టి మాట్లాడేవాడు అని చెప్పేసి అంటాడు. చూస్తా మీ సంగతి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మినిస్టర్. ఇక సరే అంటూ సత్యం ఇంట్లోకి వెళ్ళిపోగానే ఇక ప్రభ అయితే మాత్రం ఈ గొడవలన్నీ ఎటు నుంచి ఎటు దారి తీస్తాయో ఏమో, ఓ పక్క మనోజ్ పెళ్ళి పెట్టుకున్నాను, మరో పక్క వచ్చేసేమో ఈ గొడవలు ఎలా జరుగుతుందో ఏమో ఈ పెళ్ళి అంటూ కంగారు పడుతూ ఉంటుంది. అయితే ఇక ప్రభ కూతురు అయితే ఆఫీస్కి వెళ్ళొస్తానమ్మా అంటూ తను వెళ్ళిపోతుంది. ఈలోగా మనోజ్ రోహిణి దగ్గర ఉండి నా బిజినెస్ ప్లాన్స్ అన్నీ ఇవి, ఇవన్నీ సక్సెస్ అయితే నా జీవితం ఏ స్థాయికి ఎదుగుతుందో ఎవరు ఊహించలేరు. నా బిజినెస్కి సంబంధించిన అన్ని డాక్స్ ఐడియాలు కానీ డాక్యుమెంట్స్ కానీ నా దగ్గర ఉన్నాయి, కాకపోతే నాకు హెల్ప్ చేసేవాళ్ళు అంటూ ఎవరూ లేరు అని చెప్పి అంటూ ఉంటాడు. బాధపడకు మనోజ్, ఈ బిజినెస్ అంతా నీది కాదా, ఈ చేసేదంతా మన కోసం కాదా అంటూ రోహిణి ఏదో తీయగా నాలుగు కబుర్లు చెప్పేస్తుంది. అలా చెప్పేసే టైంలో ఇక రోహిణి కొడుకైతే మాత్రం వాళ్ళ అమ్మమ్మ దగ్గరకు వచ్చి, అత్త ఎప్పుడు వస్తుంది అమ్మమ్మ, నాతోటి ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ అమ్మలతోటి చక్కగా ఆడుకుంటున్నారు, కానీ అత్త ఒక్కసారి కూడా రాదు, నాతో మాట్లాడదు, ఎందుకు అమ్మమ్మ అని చెప్పేసి అంటూ బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ అలా ఏం కాదు నాన్న, అత్త చాలా పనుల మీద ఉంటుంది కదా, అందుకని రావట్లేదు మాట్లాడట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు అర్జెంటుగా అత్తకు ఫోన్ చేయలేదంటే నేను అసలు ఒప్పుకోను, నేను అన్నం తిన్ను అంటూ గొడవ చేస్తూ ఉంటాడు. సరే అంటూ ఇక రోహిణి వాళ్ళమ్మ రోహిణికి ఫోన్ చేయడంతో ఆ ఫోన్ని మనోజ్ తీస్తాడు. మనోజ్ తీయగానే అమ్మ అని చెప్పి పడి ఉండగానే ఏంటి అని ఆశ్చర్యపోయి అడుగుతాడు. అది చూసిన రోహిణి, మా ఊర్లో ఒక ఆమె నన్ను తన కూతురులాగా భావిస్తుంది, మా ఇంట్లో పనిచేసే ఆవిడ అని చెప్పేసి అంటుంది. ఓ అవునా అని చెప్పేసి అంటంతో ఇక సరే అని చెప్పేసి అక్కడి నుంచి మనోజ్ వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి మనోజ్ వెళ్ళిపోయిన తర్వాత ఇక రోహిణి అయితే ఫోన్ చేసి, నాకు మాటి మాటికి ఫోన్ చేయొద్దని చెప్పి ఎన్నిసార్లు చెప్పాను, అయినా రెండు మూడు రోజులకు ఒకసారి చేస్తానని చెప్పాను కదా, ఏంటి నాకు ఈ టార్చర్, నేను పెళ్లి పనుల్లో చాలా బిజీగా ఉన్నాను, నన్ను మెంటల్గా టార్చర్ చేయొద్దు అని చెప్పేసి తల్లికి వార్నింగ్ ఇస్తుంది. సరే వాడితోటంట కనీసం రెండు మాటలు మాట్లాడమ్మా అని చెప్పి ఫోన్ ఇస్తే ఇక పిల్లాడితో మాట్లాడకుండా ఫోన్ పెట్టేస్తుంది. నీ ఫ్రెండ్ అయితే వచ్చేసి ఇక నువ్వు చేసేది కరెక్ట్ కాదే, కన్న కొడుకుని అంత బాధ పెడుతున్నావు, వాడి మీద ప్రేమ లేకపోతే లేకపోయింది, కనీసం ప్రేమగా రెండు మాటలన్నా మాట్లాడవే అంటే, వాడి మీద ప్రేమ పెంచుకుంటే నా సంతోషాలని నేను చంపుకోవాల్సి వస్తుంది, వాడిని ప్రేమగా దగ్గరకు తీసుకుంటే నా జీవితాన్ని నేను కోల్పోవాల్సి వస్తుంది, అందు వాడికి ఎంత దూరంగా ఉంటే నా జీవితం అంత బాగుంటుంది అని చెప్పేసి ఫ్రెండ్ మాటలు కొట్టిపడేస్తుంది. ఇక సరే అంటూ వాళ్ళ పనుల్లో వాళ్ళు మునిగిపోయి ఉంటారు. ఈలోగా మీనా బాలుని మాత్రం గుడికి పంపించడానికి అమ్మమ్మ గారు నానా హైరాణ చేస్తుంది. అలా చేస్తూ ఉంటుంటే షీలా డార్లింగ్, ఇదిగో ఇప్పుడు నువ్వు నన్ను ఊరికి వచ్చిన తర్వాత మూడోసారి గుడికి పంపించడం, గుడికి గోపురాలకు తప్పితే ఇక రెండో పనేం లేదా, ఊళ్ళో ఉండగేమో నాన్న తండ్రి అని బతిమలాడు, ఇక్కడికి వచ్చాకేమో కొట్టేస్తున్నావు నన్ను, నేను ఒప్పుకోను ఇట్లాంటివి అని చెప్పేసి అంటే, చూసారులేరా తెంగరోడా, వెళ్ళి గుడికి పోయిరా పోనీ, ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తావు అని చెప్పేసి అంటూ ఇక బాలు వాళ్ళు మీనా గుడికి బయలుదేరుతూ ఉంటే, ఉండరా బంగారు నాన్న అంటూ బాలు జేబులో ఉన్న డబ్బులన్నీ తీసుకుంటుంది. అదేంటి అని చెప్పేసి అంటే, నువ్వు బీరు బాటిల్ జేబులో లేకపోయినా కానీ బీరు తాగడానికి గ్లాస్ మాత్రం జేబులో పెట్టుకుని వెళ్తావురా, నాకు తెలుసా సంగతి అని చెప్పేసి అని బామ్మగారు చెప్తుంది. ఇక బామ్మగారిని మీనా కూడా మీరు కూడా రావచ్చు కదా బామ్మగారు అంటే, నువ్వు తింగరవుతు దానివి, వాడొక వెర్రి మాలోకం, మెదలకుండా ఇద్దరు కలిసి చక్కగా ఆడుతూ పాడుతూ జలసాగా పోయి రావాల్సింది పోయి నేను కూడా రావాలా, పోయి చక్కగా ఊళ్ళో ఉయ్యాలు కట్టేసి రండి అని చెప్పేసి అంటుంది బామ్మగారు. అంటంతో ఇక సరే బామ్మగారు, సరే శీలా డార్లింగ్ అంటూ మీనా బాలు ఇద్దరు బయలుదేరుతారు. బండెక్కి వాడి నడుం చుట్టూరు గట్టిగా చేసి పట్టుకోమ్మా, గట్టిగా పట్టుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. నాకు చకలగిల్లి పెడుతుంది శీలా డార్లింగ్ అంటే, అరే వెర్రి తింగరోడా నోరు మూసుకో అని చెప్పేసి అంటుంది. అంటంతో ఇక సరే అని మీనా అయితే బాలు నడుం చుట్టూ చేసి పట్టుకుంటుంది. ఇద్దరు కలిసి ఇక గుడికి బయలుదేరుతారు. అయితే దారిలో షార్ట్ కట్లో తీసుకెళ్తానని చెప్పేసి బాలు సగం దూరం వెళ్ళాక పొలాల దగ్గర బండి ఆపుతాడు. ఇక చాలలో నుంచి వెళ్తూ ఉంటే ఈవిడ మీ ఆవిడ బాలు ఎప్పుడొచ్చా ఊరి నుంచి అని తెలిసిన వాళ్ళు పలకరిస్తూ ఉంటారు. అలా పలకరిస్తూ ఉంటే ఇక మీనా నీ భార్య అని అడిగితే బస్సులో సమాధానం చెప్పకుండా తింగర చూపులన్నీ చూసావంటే ఈసారి నీ సంగతి చెప్తాను సంగతి గుర్తుకొస్తుంది. అలా గుర్తుకు రాగానే నా భార్య అని చెప్పేసి చెప్పేస్తాడు ఇక బాలు. అలా చెప్పేసి ఇద్దరు ఆడుతూ పాడుతూ పొలం గట్ల మీద పడి గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ గుడి ముందు ఒక ఆవిడ పూలు కట్టి అమ్ముతూ ఉంటుంది. ఆ క్షణాన మీనాకి వాళ్ళ అమ్మ గుర్తుకొస్తుంది. మీకు ఎంత గిట్టుబాటు అవుతుంది, మీరు పూలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అని అడుగుతుంది. చుట్టుపక్కల చాలోళ్ళు చాలలో పూలు వేసుకుంటారమ్మా, అవి తీసుకొచ్చి మాకు ఇస్తారు, మాకు బాగానే గిట్టుబాటు అవుతుంది అని చెప్పేసి అంటుంది. మా అమ్మ ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడ్డా కానీ మా అమ్మకి మాత్రం గిట్టుబాటు అవ్వదు అని చెప్పి మీనా బాధపడుతూ ఉంటుంది. చూసిన బాలు ఇక ఇదిగో పూల గంప ఇంక బయలుదేరి వస్తావా లేదా అంటూ చూస్తూ ఉంటాడు. అలా పిలవగానే అక్కడ కొత్త జంట ఒకరి చేయి ఒకళ్ళు పట్టుకొని వెళ్తూ ఉంటారు. వాళ్ళకి కొత్తగా పెళ్ళైందట్టుంది, అందుకే పెళ్ళాం చెయ్యి వదిలిపెట్టి ఉండలేకపోతున్నాడు. నూరా వెళ్దాం అని చెప్పేసి అంటూ మీనాని తీసుకొని బయలుదేరుతాడు బాలు. ఇక మీనా ఉండు అని చెప్పేసి అక్క ఇదిగో ఉయ్యాల ఒకటి ఇవ్వండి అంటూ డబ్బులు ఇచ్చి పూలాంకి ఉయ్యాల ఒకటి తీసుకుంటుంది. దేవుడికి దండం పెట్టుకొని మొక్కుకొని మరీ ఉయ్యాల కడుతుంది. స్వామి, నేను నా భర్త ఎప్పుడూ విడదీయలేనంత ప్రేమ అనుబంధాలతో ఉండాలి, మాకు త్వరలో ఒక బాబును పాపను ప్రసాదించు తండ్రి అంటూ దేవుడికి దండం పెట్టుకొని ఉయ్యాల కడుతూ ఉంటుంది. ఇంతసేపు దండం పెట్టుకుందంటే ఏదో కోరికల లిస్టు పెద్దదే అయి ఉంటుంది, దేవుడు దడుచుకుంటాడు, ఇక రా వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక మీనా అయితే ప్రదక్షిణలు చేస్తుంటే మీనా నడుం చూసి, అమ్మ ఈ నడుం వద్దంటే కనపడుతుంది, తెగ కమిటైపోతున్నానేంటి నేను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు బాలు మనసులోనే.
అలా దేవుడి దర్శనం చేసుకుని తిరిగి వచ్చే టైంలో ఇక బాలు చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. తను చదువుకున్న స్కూల్ గుర్తుకు రాగానే బాలు అయితే ఆ గోడ ఎక్కి దూకటానికి ట్రై చేస్తాడు. కానీ ఎక్కి దూకలేకపోతాడు. ఏంటి వింత అని చెప్పేసి మీనా అడిగితే, ఎప్పుడైనా మనిషికి చిన్ననాటి జరిగిన జ్ఞాపకాలు సడన్గా గుర్తుకొస్తే చాలా హాయిగా ఉంటుంది కదా, ఇది నేను చదువుకున్న స్కూలు, మా నాయనమ్మ ఆ మూలన నిల్చొని నన్ను కర్ర తీసుకొని కొట్టి మరీ స్కూలుకు పంపించేది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. మీనా అవునా అన్నట్టు మూతి తిప్పుతూ ఉంటుంది. అలా తిప్పిన తర్వాత ఇద్దరు బయలుదేరి వెళ్తూ ఉంటే సడన్గా రోహిణి కొడుకుని ఒక ఆటకాయ మూకొకటి కారుతోటి ఢీ కొట్టబోయిద్ది. దాన్ని చూసిన మీనా పిల్లగాడిని గబక్కన ఒళ్ళోకి లాక్కుంటుంది. అలా ఇద్దరు కింద పడిపోతారు. కింద పడిపోగానే వాళ్ళు నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇక బాలు అయితే బండేసుకొని ముందుకు వెళ్ళి ఆగుతాడు. వాళ్ళ ముందుకు వెళ్ళి ఆగి, ఏంటి హీరోలాగా ఎంట్రీ ఇచ్చావు, అది నీకేమైంది, దాన్ని కాపాడటానికి వచ్చావా అంటే, దానికి ఇది అవ్వలేదు కాబట్టి సరిపోయింది, ఏదన్నా కనుక అయ్యి ఉంటే మిమ్మల్ని ఇక్కడే నరికి పోగులు పెట్టేసేవాడిని అని చెప్పేసి అంటాడు. ఆ మాటలు విన్న మీనా బాలు మీద ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటుంది. బాలు కళ్ళి రోహిణి కొడుకుని తీసుకొని ఇక బాలు మీనా అయితే రోహిణి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తారు ఆ బాబును వదిలిపెట్టడానికి. ఇక అలా వదిలిపెట్టడానికి వెళ్ళినప్పుడు రోహిణి అసలు నిజాలు బయటపడతాయా, మీనా కనుక్కోగలుగుతుందా లేదా, రోహిణి వాళ్ళ అమ్మ నిజం చెప్తుందా, లేదంటే బాబుని ఇంటి దగ్గర వదిలేసి సైలెంట్గా వచ్చేస్తారా, రోహిణి బండారం అంతా బయటపడి పెళ్ళి ఆగిపోతుందా జరుగుతుందా అని చూడాలి. ఈ విషయాలన్నీ తెలిస్తే ప్రభావతి ఏమైపోతుంది? ఇల్లు తాకడ పెట్టి మరీ పది లక్షలు ఇచ్చింది కదా, ఇక తన అసలు రూపం బయటపడిపోయి గుండాగిపోయే పరిస్థితి వస్తుందా? భర్తకి అలాగే బాలుకి కొడుకులకి ఏం సమాధానం చెప్తుందో చూడాలి. ఒక అందమైన అమ్మాయి ఒక అమ్మాయి చిన్నప్పటి నుంచి తను అందంగా లేనని బాధపడుతూ ఉంటుంది. చూడటానికి వికారంగా ఉన్నావంటూ తోటి పిల్లలు ఆట పట్టిస్తూ ఉంటారు. హై స్కూల్లోనూ ఎవ్వరూ తనతో స్నేహం చేయటానికి ఇష్టపడరు. అది భరించలేక ఏడుస్తూ ఒకరోజు ఆ అమ్మాయి చనిపోవాలని నిర్ణయించుకుంటుంది. అప్పుడే అనుకోకుండా వచ్చిన ఒక చిన్న ఆలోచన ఆ అమ్మాయి జీవితాన్నే మార్చేస్తుంది. అందంగా కనిపించటానికి మేకప్ వేసుకోవటం మొదలు పెడుతుంది. అది ఎంత బాగా వేసుకుంటుందంటే ఆ మేకప్ వల్ల ఆ అమ్మాయి రూపురేఖలు పూర్తిగా మారిపోతాయి. ఎవ్వరూ దాన్ని మేకప్ అనుకోనంత సహజంగా కనిపిస్తుంది ఆ అమ్మాయి. అలా ఆమె బాగా ఫేమస్ అయ్యి సెలబ్రిటీలకు మేకప్ వేస్తూ కాస్మెటాలజిస్ట్గా రాణిస్తుంది. పూర్తిగా ఒక అమ్మాయి అందం చుట్టూ ఉండే ఈ కథ ట్రూ బ్యూటీ అనే ఓ కొరియన్ డ్రామా. ఇది ఈ తరం పిల్లల్ని ఎంతగా ఆకర్షించిందంటే కొరియన్ సిరీస్ మీద మనసు పారేసుకునేంత, మేకప్ను ఆ దేశానికి సంబంధించిన వస్తువులే భాగం చేసుకునేంత. ఇదొక్కటే కాదు, ఇలా ఒక్క మేకప్ విషయంలోనే కాదు, అక్కడి సంస్కృతి, ఆహారపు అలవాట్లు, ఫ్యాషన్లు చూపిస్తూ ప్రేక్షకుల మనసు దోచేస్తున్నాయి కే డ్రామాలన్నీ. అందుకే మరి ఇతర దేశాలతో పాటు మన దగ్గరా వాటికి ప్రత్యేక స్థానం వచ్చింది. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో అక్కడక్కడా విదేశీ దుస్తులు కనిపించడం వేరు, కేవలం వాటి కోసమే ప్రత్యేక దుకాణాలు ఉండటం వేరు. కొరియన్ నటీనటుల్ని ఇష్టపడటంతో పాటు వాళ్ళు వేసుకునే దుస్తుల్ని కోరుకుంటున్న టీనేజర్ల కోసం ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాల్లో చాలా చోట్ల కొరియన్ క్లాతింగ్ దుకాణాలు వచ్చాయి. ఇంకా అమెజాన్, మింత్రా లాంటి ఆన్లైన్ సైట్లలోనూ కొరియన్ ఫ్యాషన్ పేరుతో విడిగా డ్రస్సులు దొరుకుతున్నాయి. వీటిల్లో పైనుంచి కింద వరకు ఉండే కొరియన్ సంప్రదాయ దుస్తులు, హాన్బాక్తో సహా mini long skirt, tops, pant, shirt ఇలా కొరియన్ స్టైల్ నెక్స్. అనేక అనేకమైన రకాల మోడల్స్ వస్తూ ఉన్నాయి మార్కెట్లోకి. అయితే ఇవాల్టి ఆడపిల్లలు కానీ, మగపిల్లలు కానీ, ముసలోళ్ళు, వయసోళ్ళు ఎవరైనా కానీ కనీసం ఒక పూట అన్నం లేకపోయినా ఓర్చుకుంటున్నారు. కానీ మేకప్ లేకుండా బయటికి రావాలంటే మాత్రం వాళ్ళకి తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. అంతగా అలవాటు పడిపోయారు మన వాళ్ళు మేకప్ల కోసం.